Hi friends, welcome back to my channel Devansh Telugu YouTube channel. ఈరోజు మనం సమ్మర్ వచ్చేసింది కదా, మనం అయితే వడియా పెట్టుకుంటాం కదా అందరం. నేను నేనైతే మీకు క్విక్ అండ్ ఈజీగా అయిపోయే వడియాలు చూపిస్తాను. బియ్యపిండి వడియాలు ఈ సమ్మర్లో మనం పప్పుకైనా సాంబార్ రసంలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటాయి ఇవైతే. ఇవి తయారీ విధానం చూద్దాము. ఇవైతే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా అనగానే బల పటపట ఇలా ఎరుగుతాయి. చూడండి ఎంత బాగున్నాయి కదా. వీటి ఎలా చేసుకోవాలో ఏంటనేది చూద్దాము రండి. ఇప్పుడైతే ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలన్నమాట. ఆ గిన్నె పెట్టుకొని మేమైతే ఒక గ్లాసు బి బియ్య పిండికి ఎనిమిది గ్లాసులు వాటర్ తీసుకున్నాం అన్నమాట. మేమైతే ఇలాంటి ఒక చెంబు తీసుకున్నాం అన్నమాట. ఈ గ్లాసు నిండా పిండికి ఎనిమిది గ్లాసులు వాటర్ తీసుకున్నాము. ఇవైతే బాగా మరగబెట్టాలి. ఇప్పుడు దీంట్లో అయితే ఉప్పు వేద్దాము. ఇప్పుడైతే ఉప్పు మా అంటే మన టేస్ట్ మన టేస్ట్కి తగ్గట్టు వేసుకున్నాం. మేమైతే కొంచెం వేసుకున్నాము. ఇప్పుడైతే దీంట్లోకి ఇంకా అల్లము పచ్చిమిర్చి అవి రోట్లో వేసి దంచుకుందాం అన్నమాట. ఇదిగోండి ద అంచుకున్నాం కదా అల్లము పచ్చిమిర్చి. దీన్ని అయితే ఇప్పుడు మనం ముందుగానే స్టవ్ మీద పెట్టుకున్న వాటర్ వేయాలన్నమాట. ఇప్పుడేమో ఓ ఓ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఇదంతా బాగా మా మరిగేదాకా మనం చూసుకోవాలి. లోపైతే మనం బియ్య పిండి కలిపి పెట్టుకుందాము. ఇదిగోండి ఈ గిన్నె తీసుకుందాము. దీంట్లో అయితే మనం బియ్య పిండి కలిపి పెట్టుకుందాము వడియాలకి. ఇందాక మనం ఈ గిన్నెలో మనం ఒక ఒక గ్లాస్ బియ్య పిండికి ఎనిమిది గ్లాసులు వాటర్ తీసుకున్నాం కదా. ఈ వీటిలో నుంచి నేనైతే ఒక గ్లాస్ తీసి అక్కం పెట్టుకున్నాను. వాటర్ అంటే సెవెన్ కప్సే ఉన్నాయి అన్నమాట దీంట్లో అయితే. ఇప్పుడు ఇదిగోండి నేను తీసి పెట్టుకున్నాను. ఇవి అయితే దీంట్లో దీంట్లో పోసుకుందాము. ఇప్పుడు ఇప్పుడు ఈ వాటర్తో మనం పిండంతా కలుపుకుందాము. వా వాటర్ అయితే బాగా బాయిల్ అయ్యాయి కదా. దీంట్లో ఇంకా మనం ముందుగానే క కలిపెట్టుకున్న బియ్య పిండి అయితే ఇప్పుడు దీంట్లో పోసుకుందాము. ఇప్పుడు బియ్య పిండి అయితే దీంట్లో పోసుకుందాము.
అలా అలా నిదానంగా పోసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. అలా అలా తిప్పుకుంటూ అలా తిప్పకపోతే మన వంటలు వంటలుగా వచ్చేస్తాం అన్నమాట.
ఉండలు కట్టకుండా.
ఒక పక్క పోసుకుంటూనే ఒక పక్క తిప్పుతూ ఉండాలి బాగా. అప్పుడే దీన్ని అయితే కాసేపు బాగా ఉడకనిద్దాము. ఇప్పుడైతే ఓ వడియాలు కొంచెం గట్టిగా రాకుండా మనమైతే ఒక టీ స్పూన్ బే బేకింగ్ సోడా అంటే వంట సోడా వేసుకుందాము.
ఒక అర టీ స్పూన్.
ఇప్పుడు నేనైతే బాగా మిక్స్ చేసుకుందాము. మనకైతే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇదిగోండి మన బియ్య పిండి అయితే రెడీ అయిపోయింది వడియా పెట్టడానికి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మా డాబా మీద వడియా పెడతాము. ఇప్పుడైతే మమ్మీ ఒక చీర పరిచారు. ఇప్పుడు ఇంక వీటి మీద వడియా పెడదాము. ఇంకోండి మమ్మీ అయితే వడియా పెట్టడం స్టార్ట్ చేశారు. మమ్మీ అను మా అమ్మమ్మ, మా వదిన వాళ్ళ అమ్మ అనమాట ఆమె. ఇదిగోండి
బొట్టు కూడా లేదు నా మొఖాన.
ఇలా పెట్టుకోవాలన్నమాట చీర అంతా. ఇదిగోండి వడియాలు అయితే నేను పెడుతున్నాను, అయిపోయింది. మమ్మీ పెట్టేశారు, ఇంక కొంచెం ఉంది, మొత్తం అయిపోయింది. ఇలా వేసే
ఎవరికో కాంకలు లక్షన్నర వచ్చిందంట.
ఎప్పుడుకో తెలియ జనం అందరు రావాలా, మనం అన్నీ యూట్యూబ్లు పెట్టాలా.
ఆపేనా?
ఆపేసేమా ఆపమని చదువుతున్నా.
ఇదే.
ఇదిగోండి వడియాలు అయితే మేము పెట్టేసాము. ఇవైతే తర్వాత ఎండిన తర్వాత చూపిస్తాను. Okay bye. ఇదిగో చూడండి వడియాలు అయితే బాగా ఎండిపోయాయి. ఇప్పుడు వీటిని అయితే బాగా ఇప్పుడు కాసిన కొన్ని వాటర్ చల్లుకుంటూ తీసి తీద్దాము. తీసి కొంచెంసేపు ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి మేమైతే వాటర్ చల్లేసి తీసాము, నేను మమ్మీ. ఇంకా ఇవైతే చూడండి బాగా ఎండ ఎండబెట్టాలి. ఒక టూ డేస్ అలానే రోజు ఎండబెట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటాయి మన బియ్యపిండి వడియాలు. ఇప్పుడైతే మా మనం వీటిని వేయించుకొని చూద్దాము. అసలు మన తెల్లగా పువ్వులాగా వస్తాయి అన్నమాట. అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పప్పులోకైనా సాంబార్లోకైనా రసంలోకైనా సైడ్ డిష్కి అయితే చాలా బాగుంటాయి. ఇవి నంచుకొని తింటే ఎంత బాగుంటుందో.